ఏంటి అప్పుడప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకు ఏది విలువైందో ఏది విలువ కానిదో కొంచెం ఐడెంటిఫై చేసుకుంటూ ఉండాలి. మన బ్రెయిన్ను ఎప్పుడు టచ్ చేసి చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే విలువైంది ఏది, విలువ కాంది ఏది అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. నాకు తెలిసి కొన్ని విలువైన ఏంటియో చెప్తాను మీకు. ఇప్పుడు అన్నిటికన్నా విలువైంది ప్రాణం. ప్రాణం ఈ సృష్టిలో దేవుడు ఇచ్చిన అతి గొప్ప వరం. దాన్ని జాగ్రత్తగా ఆరోగ్యంగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రాణం శరీరం పైన మన పైన ఉంది. అది మన బాధ్యత, మన ధర్మం. నెక్స్ట్ సమయం, టైం. దాన్ని చక్కగా వినియోగించుకొని సమయపాలన పాటించి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంటే ఏ వయసులో చేసే ముచ్చట ఆ వయసులో చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, వినియోగించుకోవాలి. దుబారా మాత్రం చేయొద్దు. సమయం చాలా విలువైంది. ఓకే. మూడోది జ్ఞానం. జ్ఞానం అనేది ఎంత సంపాదించుకుంటే అంత మనిషికి విలువ ఉంటుంది, మెదడుకు పదను పెరుగుతుంది, అదేవిధంగా మనకు విలువ కూడా పెరుగుతుంది, మనిషి వాల్యుయేషన్ బాగా పెరుగుతుంది. జ్ఞానం చదువు ద్వారా వస్తుంది. ఈ చదువు ఎప్పుడు చదువుతూనే ఉండాలి. చదువు అంటే మనం స్టడీ అయిపోయింది కదా ఏం చదవద్దు అనే ఉద్దేశం ఉండాలి. చదువుకుంటూ ఉండాలి, ప్రపంచం గురించి తెలుసుకుంటూ ఉండాలి, తెలిసిందని 10 మంది చెప్తూ ఉండాలి. దీన్నే జ్ఞానం అంటారు. చెప్పినా కొద్దీ పెరుగుతూ ఉంటుంది, తెలుసుకున్నా కొద్దీ పెరుగుతూ ఉంటుంది. మనకు చదువు చెప్పే టీచర్లు ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటారు. వాళ్ళు ఏ వయసు వచ్చినా కూడా వాళ్ళు నేర్చుకుంటూనే ఉంటారు. అది వాళ్ళ జ్ఞానం. వాళ్ళ జ్ఞాన సంపదను వేరే వాళ్ళకు ప్రమోట్ చేస్తూనే ఉంటారు, ఇచ్చేస్తూనే ఉంటా అంటారు. Really great. ఇక తర్వాత అన్నిటికన్నా విలువైంది నిద్ర. ప్రతి మనిషి రోజు 24 గంటల్లో కనీసం 8 గంటలు పడుకుంటే చాలా అదృష్టవంతులు అన్నట్టు వాళ్ళు. 8 గంటలు పడుకోవాలి. పడుకుంటే మంచిది, ఆరోగ్యానికి మంచిది, అన్ని విధాలుగా మంచిది. ఇంకా తర్వాత అన్నిటికన్నా విలువైంది ప్రేమ. మనం ఒక ఫ్యామిలీ, కుటుంబంలో కలిగి ఉంటాం కదా, ఆ కుటుంబంలో అందరితోని ప్రేమతో ఉండడం చాలా గొప్ప విషయం. అందరితోని సంతోషంగా ప్రేమతో ఉండడం చాలా మంచిది. ఇంకా నమ్మకం, ఒక వ్యక్తి మన మీద పెట్టుకున్న నమ్మకాన్నైనా, మనం ఇతరుల మీద పెట్టుకున్న దాన్నైనా ఆ నమ్మకాన్ని కాపాడుకోవడం చాలా గొప్ప విషయం అన్నట్టు. దాన్ని కాపాడుకుంటూ ఉండాలి, నమ్మకానికి విలువనియ్యాలి. నెక్స్ట్ ఆత్మీయత, ప్రేమలు, స్నేహాలు, బంధుత్వాలు, వాటికి విలువనియ్యాలి. విలువనిస్తేనే మనకు ఈ జన్మకు అది ఎంతో తోడ్పడతాయి అన్నట్టు. ఆత్మ సంతృప్తి చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనం దేని మీద ఎక్కువ ఆశ పెట్టుకుంటూ ఉంటాం, అలా కాకుండా మన ఆత్మను సంతృప్తి పరచుకుంటూ ఉండాలి. అంటే ఉన్న దానిలోనే ఎక్కువగా వినియోగించుకొని ఆ విధంగా దాన్ని సంతృప్తి చెందుతూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కొక్కటి రెండోది ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంటుంది. ఎక్కువ ఒత్తిడికి లోనై ఏదో చేద్దామని, ఏదో అవుతుందని, దీంతో నాకు తృప్తి లేదని, దీంతో నాకు ఆశ లేదని, ఇంకేదో అని బాగా రష్ చేస్తే ఆ మైండ్ కూడా వేరే రకంగా అయిపోయి నీ శరీరానికి ఆత్మకు కొంచెం ఇబ్బంది అయ్యి ఎక్కువ ఒక్కొక్కసారి అనుకోని కూడా జరుగుతూ ఉంటాయి. అందుకే కాబట్టి ఆత్మ సంతృప్తి అనేది చాలా అవసరం. ఉన్న దానిలో సర్దుకోవడం అది మంచిది. దేవుడు ఏం కావాలన్నా ఆయన చూసి ఇస్తాడు నీకు. నీకు ఏదైనా అవసరం అనుకో, నీ ఆ దేవునికి ఒక గొప్ప గుణం అంట, మనిషికి ఏది అవసరమో తెలుసుకొని ఇస్తాడట. అది ఆయన దగ్గర ఉన్న గొప్ప. నీకు ఏది అవసరం లేదో అది. ఇంకొకటి కుటుంబం, కుటుంబ సంబంధాలు చాలా అవసరం. ప్రేమతో కూడిన సంబంధాలు, అందరూ కలిసి ఉండాలి, మెలిసి ఉండాలి. అన్నదమ్ములు, అక్కయ్యలు, తల్లిదండ్రులు ప్రేమ చూసుకోవడం, పిల్లల్ని ప్రేమ చూసుకోవడం, అందరితో సంతోషంగా ఉండాలి, భార్య పిల్లలతో. ఇవి చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనవి. తప్పకుండా అందరూ వీటి మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఉంటే ఇవి చాలా విలువైనవి. ఇవి చాలా విలువైనవి. విలువైన వాటిని ఎప్పుడు కాపాడుకుంటూ ఉండాలి. సెక్యూరిటీ గార్డ్ లెక్క, సెక్యూరిటీ గార్డ్ లెక్క విలువైన వాటిని కాపాడుకుంటూ ఉంటే మనకు ఈ భూమి మీద పుట్టిన దానికి అన్నిటికీ దాని ఫలితం మనం అనుభవించే వాళ్ళం అవుతాం అన్నట్టు. Okay, please thank you for watching.
Hi, this is Citizen Srinanna YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కామెంట్లు కూడా పంపించండి. తప్పకుండా చూస్తాం, పరిశీలిస్తాం. తప్పకుండా లైక్ చేయండి. CITIZEN SRINANNA YouTube channel, me Srinanna. Thank you for watching.